Kathamanjari March 2025 శ్రావ్య సంచిక నేటి మహిళ. రచన పాలేపు బుచ్చిరాజు. స్వరం సమ్మెట ఉమాదేవి. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ పరీక్షా ఫలితాలు వచ్చాయి. సంధ్య, ప్రదీప్ మంచి మార్కులతో పాస్ అయ్యారు. ఆనందంగా వెళ్లి క్యాంటీన్లో కూర్చొని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ప్రదీప్ తెలివైనవాడు, చక్కగా మాట్లాడగలడు, చలాకీగా ఉంటాడు. తన మాటలతో ఎటువంటి వారినైనా ఇట్టే ఆకట్టుకోగలడు. సంధ్య కాలేజీలో చేరినప్పటి నుంచే అతని ఆకర్షణలో పడింది. స్నేహం కలిసింది. అనతి కాలంలోనే అది ప్రేమగా మారింది. చేతులు కలుపుకొని ఒకరికొకరు పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అని చెప్పుకున్నారు. ఏం చేయాలనుకుంటున్నావు? అడిగింది సంధ్య. ఇంకా చదవాలనుకుంటున్నాను. ఇండియాలో కాదు, యుఎస్లో. ఇప్పటికే చాలా కాలేజీలకి అప్లై చేశాను. యుఎస్లో ఎంఎస్ చేసి పెద్ద కంపెనీలో జాబ్ చేయాలనేది నా జీవితాశయం. అందుకోసం ఎంతటి త్యాగమైనా చేయగలను. న్యూయార్క్, టెక్సాస్ నుంచి ఆఫర్స్ వచ్చాయి. టెక్సాస్లోనే చదవాలనుకుంటున్నాను. అక్కడ ఫీజు కూడా తక్కువ. ఈ సెప్టెంబర్లోనే సెమిస్టర్ ప్రారంభం. కాలేజీ ఫీజు సంగతి పర్వాలేదు, బ్యాంక్ వాళ్ళు ప్రామిస్ చేశారు. పై ఖర్చుల మాటే ఆలోచిస్తున్నాను. ఎలాగో ఒక్క సంవత్సరం కష్టపడితే చిన్న చిన్న జాబ్స్ చేస్తూ అదనంగా సంపాదించుకుని 2 ఏళ్లు గడిపేయొచ్చు. మా వాళ్ల ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. వాళ్ళ దగ్గర నుంచి నేను ఆశించేది సున్నా. మరి మన పెళ్లి సంగతి? 2 ఏళ్లు ఆగక తప్పదు. ఆ తర్వాత వద్దంటే డబ్బు, నిన్ను డాలర్లలో ముంచెత్తుతాను. అది విన్న సంధ్య మనసులో బోయింగ్ విమానాలు పరుగులు తీశాయి. అమెరికా, న్యూయార్క్, నయాగారా క్యాసినోలు తనని గిలిగింతలు పెట్టాయి. ప్రదీప్ తనకి పరిచయం కావడంలోని దేవరహస్యం ఇదేనని నమ్మింది. ఏమిటి ఆలోచనలో పడ్డావు? నీ సంగతేమిటి? అమెరికాలో సెటిల్ అవ్వాలని ఎవరికుండదు? నా కలలు కూడా అవే. కానీ నా పరిస్థితి వేరు. మా అమ్మా నాన్నలు డబ్బు మనుషులు. సంపాదన దాపరికం మీదే మమకారం గాని ఖర్చులో మాత్రం పిసినార్లు. నేను అమెరికా ప్రపోజల్ పెట్టినా నెగ్గి చావదు. ఎందుకంటే నాకు ఒక చెల్లెలు, తమ్ముడు ఉన్నారు. ఇంకా వాళ్ళ చదువులు, పెళ్లిళ్ళు ఉన్నాయి. ఇవన్నీ మనసులో పెట్టుకుని నాకు వెంటనే పెళ్లి చేసేద్దామని అనుకుంటున్నారు. మన ప్రేమ వ్యవహారం ఇంకా వాళ్ళకి చెప్పలేదు. బాగానే ఉంది. నువ్వు కొంత ఆర్థిక సహాయం చేస్తావనుకుంటున్నాను. మీరు బాగా డబ్బున్న వాళ్ళు. ముందుగా నాకు కొంత ధన సహాయం చేస్తే నా యుఎస్ కలలు నిజమవుతాయని నా ఆశ.
మన ప్రేమ విషయం చెప్పి వాళ్ళని డబ్బడిగితే అప్పుగా కూడా మనకి పైసా రాదు. పైగా ఈ సమ్మర్లోనే నా పెళ్లి చేసేయాలని చూస్తున్నారు. ఏం సాకు చెప్పి తప్పించుకోవాలో పాలుపోవడం లేదు. సరే ఆలోచిద్దాం, ఎలా చేస్తారో. నువ్వు మాత్రం నా అమెరికా ఖర్చులో సింహభాగం సర్దవలసి ఉంటుంది. నా స్నేహితులందరినీ అడిగినా 5-6 లక్షల కంటే ఎక్కువ సొమ్ము రాలేదు. ఇంకా కనీసం 25 లక్షలైనా అవసరం ఉంటుంది. ఇదెలా సమకూర్చుకోవాలా అన్నదే నా సమస్య. పరిష్కార మార్గం నేను ఆలోచిస్తాను. నువ్వు కూడా అదే ప్రయత్నంలో ఉండు. మళ్ళీ కలుద్దాం. వారం తర్వాత సంధ్యకి ఈమెయిల్లో మెసేజ్ వచ్చింది. మనం అర్జెంటుగా లుంబినిలో కలుసుకోవాలి. రేపు సాయంత్రం 6 గంటలకు అక్కడ ఉంటాను, తప్పకుండా రా అని. మెయిల్లో కన్ఫర్మ్ చేసి అనుకున్న టైంకి లుంబిని చేరింది సంధ్య. అమెరికా వెళ్ళడానికి అయ్యే ఖర్చులో చాలా భారం తనపై పెట్టాడు ప్రదీప్. ఎంత ఆలోచించినా అంత డబ్బు సమకూర్చడం అసాధ్యమైన పనిగా అనిపించింది సంధ్యకి. డబ్బు గురించి ఏం చేశావు అని అడుగుతాడు. ఏం చెప్పాలో అంతు పట్టడం లేదు. మొహం వేలాడేసుకుని వెళ్ళింది సంధ్య. అప్పటికే ప్రదీప్ అక్కడున్నాడు. హై స్పిరిట్స్లో ఉన్నాడు. హుషారుగా పలకరించాడు. ఇద్దరూ పచ్చిక తివాచీ మీద కూర్చున్నారు. ప్రదీప్ ముందుగా మాట్లాడాడు. సంధ్య, ప్రేమికులు కలిసి ఉండడానికి ఎంతటి త్యాగమైనా చేయటానికి సిద్ధంగా ఉంటారు, అవునా అని అడిగాడు. అవును, చరిత్ర దానికి తార్కాణం. ఇందులో కొత్తేముంది? అంతేకాదు, భగవంతుడు కూడా విధాయకంగా ప్రేమికులకు అలాంటి పరీక్షలు పెట్టి తీర్తాడు. ఆ అవరోధాలు అధిగమించి బయటపడిన వారు తమ భావి జీవితాన్ని ఆనందమయంగా గడపగలుగుతారు. సాధారణంగా ఈ సమరంలో మనకు అడ్డుపడేవారు బంధువులు. కానీ అదృష్టవశాత్తు మనకి ఆ ఆటంకం లేదు. కానీ డబ్బు లోటు విలనై కూర్చుంది అంటే నువ్వు ఒప్పుకుంటావా? అది అక్షర సత్యం ప్రదీప్. నువ్వు ఇంతగా చెప్పాలా? అక్కడికే వస్తున్నా. నేను చాలా దూరం ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు నాతో సహకరిస్తే మనకి కావలసిన డబ్బు లభ్యమయ్యే అవకాశం ఉంది. మన కలలు నిజమవుతాయి. సహకరిస్తే ఏమిటి? సహకరించక తప్పదు అని ఆజ్ఞాపించు. అదెంత కష్టమైనా సాధించి తీర్తాను. అలా అని నువ్వు మాటిస్తే పూర్తి వివరాలు చెప్తాను. ఆ సమయంలో సంధ్య మనసులో ప్రదీప్ వ్యక్తిత్వము, జీవితంలో ఎదగాలనే ఆకాంక్ష, అమెరికా వెళ్తే గాని అది సాధ్యం కాదన్న దృఢ నిశ్చయం ఆవరించి మైకం కమ్మించేశాయి. మారు మాట్లాడకుండా ఒట్టుపెట్టింది. అప్పుడు ప్రదీప్ తన ప్లాన్ సవివరంగా చెప్పాడు. ఆ సమయంలో ప్రదీప్ ఏం చెప్పినా కాదనే స్థితిలో లేదు సంధ్య. తన భావి జీవితానికి బంగారు బాట వేసుకునే ప్రయత్నంలో మంచి చెడు, ధర్మం అధర్మం అనే ఆలోచనలకి తావులేదు. ప్రదీప్ తనను అందలం ఎక్కించబోతున్నాడు. అందుకు తగినంత దోహదం చేయడమే తన కర్తవ్యం. అతను చెప్పిన దానికి క్షణం ఆలోచించకుండా సరే అని చెప్పేసింది. అక్కడి నుంచి వెళ్లిన మరుక్షణమే ప్రదీప్ తన అమెరికా ప్రయాణానికి ముందస్తు పేపర్ వర్క్ చేయడం ప్రారంభించాడు.
సంధ్య తల్లిదండ్రులు ఆమెను తర్వాత ఏం చేస్తావు అని అడగలేదు. అడిగే ఉద్దేశం కూడా లేదు. మంచి కుటుంబంలో బాగా చదువుకుని ఉద్యోగం చేసే వరుడి కోసం అన్వేషణ మొదలుపెట్టారు. సంధ్య 1-2 సార్లు ఇప్పుడే పెళ్లి వద్దని, ఇంకా చదువుకుంటానని నసపెట్టింది. కానీ అమ్మా నాన్న అది సాగనివ్వలేదు. ఇంకా ఇద్దరు పిల్లల చదువులు, పెళ్లిళ్ళు ఉన్నాయి. ఇంత ఖర్చు పెట్టడం కుదరదని చెప్పేశారు. సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చూపులు జరుగుతున్నాయి. అక్కడే చెప్పేసేవాళ్లు, వెళ్ళి ఉత్తరం రాస్తామనేవాళ్లు చాలామంది. ఆఖరికి ఒక సంబంధం దగ్గర పడింది. మర్యాదస్తులు, సంప్రదాయమైన కుటుంబం, ఒక్కడే కొడుకు, ఎంబీఏ చేసి బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. హైదరాబాద్లోనే ఇల్లు కూడా ఉంది. అయినా కొడుకు ఉద్యోగరీత్యా ప్రస్తుతం బెంగళూరులోనే ఉంటున్నారు. ముఖ్యంగా అబ్బాయి ఇష్టపడ్డాడు. ఇరుపక్షాల వారికి అన్నీ నచ్చి కట్న కానుకలు, లాంఛనాల వరకు వచ్చాయి మాటలు. కట్నం అంటూ మాకేం అక్కర్లేదు, మీ సంతోషం కోసం అమ్మాయికి మీరే ఎంతైనా ఇవ్వండి, పెళ్లి మాత్రం ఘనంగా చెయ్యాలి. హైదరాబాద్లో మా వాళ్ళు చాలామంది ఉన్నారు, లోటుపాట్లు లేకుండా చూడాలి. మా తరపు నుంచి కోడలికి 10 తులాల బంగారం పెడతాం అన్నారు పెళ్లివారు. సంధ్య తల్లిదండ్రులు చాలా సంతోషించారు తమకి నచ్చిన సంబంధం వచ్చినందుకు. సంధ్యకి నచ్చిందా లేదా అన్నది వారికి అనవసరం. ఏం తక్కువ అబ్బాయికి? అబ్బాయి ఎంబీఏ చదివాడు, మంచి ఉద్యోగంలో ఉన్నాడు, బుద్ధిమంతుడు. ఇంతకంటే మంచి మ్యాచ్ ఎక్కడ దొరుకుతుంది? వివాహం నిశ్చయమైంది. మగపెళ్లి వారితో సమానంగా తాము 10 తులాల బంగారం పిల్లకి ఇస్తామని చెప్పారు. పైగా కట్నం కూడా మరో 5 లక్షలు ఇచ్చారు. నెల తిరగకుండానే పెళ్లి ఘనంగా జరిగింది. మనం ఎలా చేద్దామనుకున్నా కళ్యాణ మంటపాల వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు మన చేత పెళ్లి ఘనంగానే చేయిస్తున్నారు ఈ రోజుల్లో. సంధ్య బెంగళూరు కాపురానికి వెళ్ళింది. అమ్మా నాన్న ఊపిరి పీల్చుకున్నారు. గుండెల మీద కుంపటి మరో గూటికి చేరింది కదా అని. కొత్తలో తల్లిదండ్రుల నుంచి ఫోన్ తరచూ వస్తుండేది. సంధ్య పడగ్గదిలోకి వెళ్లి గంటల కొద్దీ మాట్లాడేది. అత్తగారు మామగారు చక్కని కుందనపు బొమ్మలాంటి కోడల్ని తెచ్చుకున్నాం కదా అని గుండెల మీద చేయి వేసుకుని నిద్రపోయారు. అలవాటయ్యే వరకు వంట వార్పు అత్తగారు చేసేది. ఆవిడకు కొడుకు మాత్రం అంత సంతృప్తిగా ఉన్నట్టు అనిపించడం లేదు. ఆడవాళ్లు ఇలాంటి విషయాలు ఇట్టే పసిగట్టేస్తారు. రోజూ ఆఫీస్కి వెళ్ళొస్తున్నాడు. అబ్బాయి భార్య గురించి అంతగా పట్టించుకున్నట్టు లేదు. పగలంతా కోడలు పడగ్గదిలోనే ల్యాప్టాప్ పెట్టుకుని కూర్చుంటుంది. పోనీ అదేమైనా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే అది కూడా కాదు. మరి అన్ని గంటలు ఆ డబ్బా ముందు కూర్చొని ఏం చేస్తుందో భగవంతుడికే తెలియాలి. ఏనాడు ఇద్దరు సరదాగా బయటకు షికారుకని సినిమాకని వెళ్లిన పాపాన పోలేదు. 10 రోజులైంది, 15 రోజులైంది. పరిస్థితిలో ఏ మార్పు లేదు. ఇన్నాళ్లు కొత్త కదా అని పొద్దుటే కాఫీ తానే కలిపి పడగ్గదిలోకి ఇచ్చి పంపించేది తల్లి.
ఆ కప్పులు మళ్ళీ పని మనిషి తీసుకొస్తేనే వచ్చేవి. వంటగదికి వచ్చి ఒకనాడు కూడా అత్తయ్యా అని పలకరించలేదు. భర్తకి ఇవేవి పట్టవు. కానీ ఆమెను మాత్రం అనుమాన పిశాచం పట్టుకుని పీడించసాగింది. ఇక ఉండబట్టలేక ఒకనాడు కొడుకుని ఏకాంతంలో నిలదీసి అడిగింది, ఏరా అంతా సవ్యంగా ఉందా అని. అతను మొహం చాటేసుకుని ఏం చెప్పకుండా తప్పించుకున్నాడు. తల్లి అనుమానం మరింత బలపడింది. వదిలిపెట్టకుండా పెళ్ళాం చేతి కాఫీ ఎప్పుడు తాగుతావురా అని అడిగింది ఒక రోజున. కాఫీనా? అసలు దగ్గరికే చేరకపోతే? ఎవరి పడకలు వారివే. మొదట్లో సిగ్గు అనుకున్నాను, తర్వాత భయమేమో అనుకున్నాను. ఇప్పుడు అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని బాధపడుతున్నాను అన్నాడు. పగలు రాత్రి ల్యాప్టాప్ ముందు కూర్చుని ఉంటుంది. ఏమి అడిగినా ముభావంగానే సమాధానమిస్తుంటుంది. కొడుకు కంఠంలో విచారం వ్యక్తమైంది. ఇలాంటి విషయాలు తల్లితో తప్ప మరెవరితో చెప్పుకోగలడు? అది విని తల్లి విస్తుపోయింది. మర్నాడు భర్తను కూర్చోబెట్టి సమస్య చెప్పింది. తాము ఎక్కడ పొరబడ్డామా అని ఆలోచించారు. ఏమీ అంతుపట్టలేదు. ఏ సందర్భంలోనూ అనుమానం కూడా రాలేదు. పోనీ వియ్యాల వారిని అడిగితే మర్యాదగా ఉండదేమో. నెల తిరగకుండా ఒకనాడు అత్తగారు సంధ్యని వంటగదిలోకి పిలిచి కాఫీ తీసుకెళ్లి కొడుక్కి ఇవ్వమని చెప్పింది. వాడు ఆఫీస్కి వెళ్ళినప్పుడు గుమ్మంలో నిలబడి టాటా చెప్పమంది. సంధ్య ఏమీ జవాబు చెప్పకుండా చెప్పినట్టే చేసి వెళ్ళి ల్యాప్టాప్ ముందు కూర్చుంది. ఈ రహస్యం ఎలా ఛేదించాలా అని మదనపడసాగింది అత్తగారు. ఇంతకీ సంధ్య ల్యాప్టాప్లో చేస్తున్నది గూగులింగ్ ఏం కాదు. ఫోన్లో చాటింగ్ చేస్తే దొరికిపోతారనే భయంతో సైలెంట్గా ల్యాప్టాప్లో వరుస మెయిల్స్లో ప్రదీప్తో ముచ్చట్లు. మెయిల్స్ ఆలస్యంగా పెడుతున్నావు, కొత్త మొగుడు వదిలిపెట్టడం లేదా? చిచ్చి, అదేం కాదు, ఇక్కడ నెట్వర్క్ సమస్యలున్నాయి. ఇలా మాట్లాడి నువ్వు నన్ను అనుమానిస్తున్నావా, అవమానిస్తున్నావా? ఇది మన ప్రేమకే అవమానం. నిన్ను తప్ప మరెవరినైనా దగ్గరికి చేరనిస్తానా? సరదాకి అన్నాను. మరీ అంత సీరియస్గా తీసుకోకు. నీ గురించి నాకు తెలీదా ప్రియతమా? అబ్బో, అబ్బాయి గారికి కవిత్వం కూడా వచ్చా? నువ్వు లేని నేను శారో సాంగ్సే పాడుకునేది. ఇంతకీ మన ప్లాన్ ఎంతవరకు వచ్చింది? నా అమెరికా ప్రయాణానికి ఆర్థికంగా తప్ప మిగిలిన అన్ని సన్నాహాలు పూర్తయ్యాయి. విటమిన్ ఎం లేకపోతే ఇక బండి ముందుకు సాగదు. నిన్నే నమ్ముకున్నాను. నీట ముంచినా పాల ముంచినా నీదే భారం. నీటిలోనూ పాలలోనూ మునగడం ఎందుకు? గగనయానం, అమృతపానం మన జాతకాల్లో రాసిపెట్టి ఉన్నాయి. త్వరలోనే మంచి కబురు వింటావు. ఏమో నీ దయ. సంధ్య ఉన్నట్టుండి ఒకనాడు పొద్దుటే ఏడుస్తూ హాల్లోకి వచ్చింది. ఏమైందని ఇంటిల్లిపాది కంగారు పడ్డారు. ఏం జరిగిందమ్మా అని అత్తగారు అడిగారు. హైదరాబాద్లో మా తమ్ముడికి యాక్సిడెంట్ అయిందంట, హాస్పిటల్లో ఉన్నాడు, వెంటనే వెళ్ళి చూడాలి అంది ఏడుపు ఆపకుండానే. అత్తగారు కంగారు పడి కొడుకుని పిలిచి వెంటనే 10 గంటల ఫ్లైట్కి టికెట్ తీసి ఎయిర్పోర్ట్లో దింపిరమ్మని చెప్పింది. సంధ్య తన సామాను సర్దుకొని బయలుదేరింది. ఆ సామాను కాపురానికి వచ్చినప్పటికంటే డబుల్ ఉంది. సంధ్య మధ్యాహ్నం భోజనం హైదరాబాద్లో వాళ్ళ ఇంట్లోనే చేసింది. అనుకోకుండా ఊడిపడిన కూతుర్ని చూసి కంగారు పడ్డారు అమ్మా నాన్న. కొంత సద్దుమనిగాక అమ్మ అడిగింది, ఏమిటే కబురు కాకరకాయ లేకుండా వచ్చేశావు, అంతా కుశలమేనా? సంధ్య ఏమీ చెప్పకుండా తల్లి భుజాల మీద పడి ఏడవసాగింది. తల్లి గుండెలో రాయి పడింది. కీడు శంకించడమే కాదు, నిర్ధారణ కూడా చేసుకుంది. అమ్మా, వాళ్ళస్సలు మంచివాళ్ళు కారే. అక్కడున్న 4 రోజులు నిప్పుల మీద ఉన్నట్టుంది నాకు. నిత్యము నరకం అనుభవించాను. ఇంకా ఉండబట్టలేక తమ్ముడికి యాక్సిడెంట్ అయిందని అబద్ధం చెప్పి పెట్టా బెడ సర్దుకొని అర్జెంటుగా వచ్చేశాను. ఇంకా వెళ్ళను, మీరు బలవంత పెడితే ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను అని ఏకరువు పెట్టింది. తల్లి కూతుర్ని ఓదార్చి లబోదిబోమంటూ భర్తకు విషయం చెప్పింది. ఇద్దరూ ఆలోచనలు పడ్డారు. పెళ్లికి ముందు వెనక అన్నీ తెలుసుకుని మరి మంచివాళ్ళని తెలిసాకే చేశారు. ఇలా ఎందుకు జరిగిందో వారికి అంతుపట్టడం లేదు. పెళ్లిలో కూడా అందరూ కలిసికట్టుగా ఉండి చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా సర్దుకుపోయారు. వచ్చిన చుట్టాలంతా వజ్రం లాంటి పెళ్లి కొడుకుని కొట్టేశావని అభినందించారు. ఇప్పుడు ఈ పిల్ల చెప్పే కథనం దానికి భిన్నంగా ఉంది. ఏం చేయాలో తెలియక తికమక పడుతున్నారు. ఇక్కడ 4-5 రోజులు పోయాక కొడుకును కదిపింది తల్లి. ఏరా, కోడలు ఫోన్ చేసిందా? అంతా బాగానే ఉందా అని. తన దగ్గర నుంచి ఫోన్ లేదు సరికదా, నేను కాల్ చేస్తే కూడా స్విచ్ ఆఫ్ వస్తోంది అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు కొడుకు. ఉండబట్టలేక భర్తకు చెప్పింది. వియ్యంకుడికి ల్యాండ్లైన్లో కాల్ చేయమని చెప్పింది. ఆమె అడిగితే ఆయన మాట్లాడకుండా ఉండలేడు. బావగారు, తమ్ముడికి ప్రమాదం జరిగిందని సంధ్య హైదరాబాద్ వచ్చింది. అబ్బాయి ఇప్పుడెలా ఉన్నాడు? సంధ్య ఎప్పుడొస్తుంది? అవునండి, ఇప్పుడు కాస్త బాగానే ఉంది. సంధ్య వస్తుంది త్వరలో అని పొడిపొడిగా మాట్లాడి ఫోన్ పెట్టేశాడాయన. వారం రోజుల తర్వాత వచ్చింది కోడలు కాదు, రిజిస్టర్డ్ పోస్ట్. కోడలు పంపిన లాయర్ నోటీసు. అందుకున్న భార్యాభర్తలు అది చదువుకొని నిలువునా కూలిపోయారు. నా క్లయింట్ వివాహమై బెంగళూరులో మీ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆమెను మీరు మీ అబ్బాయి చిత్రహింసలు పెడుతున్నారని, మీరు కట్నం మరొక 5 లక్షలు కావాలంటున్నారని, అతను తాగి వచ్చి భార్యను నిరంతరం మానసికంగానూ శారీరకంగానూ వేధిస్తున్నాడని మీ అందరి మీద అభియోగం తెచ్చింది. భారత రాజ్యాంగ చట్టం సెక్షన్ 498A ప్రకారం ఇది గృహహింస నేరం కిందికి వస్తుంది. న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే ముందుగా ఏ విధమైన విచారణ లేకుండా మీకు జైలు శిక్ష విధించబడుతుంది. ఈ నోటీసు అందిన 10 రోజుల లోపున మీరు నా ఆఫీస్కి వచ్చి నా క్లయింట్తో రాజీకి ఒప్పందం కుదుర్చుకుంటే సరే.
లేకపోతే న్యాయ పోరాటం చేయటం ఖాయం. ఇట్లు క్లయింట్ తరపు న్యాయవాది. ఇది సారాంశం. నిండిన పాలకుండ లాంటి స్వచ్ఛమైన సంసారంలో ఒక చిన్న విషపు చుక్కపడి కుటుంబంలో అశాంతిని నింపింది. తల్లికి తాను ఎక్కడ పొరబడ్డామో అంతుపట్టలేదు. అనుమానంతో వెళ్లి బీరువా తలుపు తీసి చూసింది. ఏముంది? అంతా ఖాళీ. 10-15 తులాల బంగారం, కొంతవరకు నగదు, అంతా మటుమాయం. కోడలు ఎంత గుండెలు తీసిన బంటో అర్థం చేసుకుంది అత్తగారు. ఏడుస్తూ పోయి భర్తతో మొరబెట్టుకుంది. రోలు పోయి మద్దెలతో చెప్పుకున్నట్టు అనిపించింది ఆయనకు. గతం గురించి ఆయన ఆలోచించడం లేదు. ముందు దారి ఏమిటా అన్నది సమస్య. సాఫీగా సాగిపోతున్న జీవితంలో తగిలిన ఎదురుదెబ్బకి ఆయన కొంతవరకు చింతించిన మాట వాస్తవం. కానీ కుమిలిపోలేదు. అనుభవం ఉన్నవాడు. తరతరాలుగా వివక్షకు గురైన స్త్రీజాతిని ఉద్ధరించడానికి ప్రభుత్వం చేసిన చట్టాల్ని కొందరు స్వార్థంతో ఎలా దురుపయోగం చేస్తున్నారో ప్రతి నిత్యము పత్రికల్లో చదువుతున్నదే. లాయర్ చెప్పిన చట్టం తాలూకు పర్యవసనం కూడా బాగా తెలిసినవాడాయన. నేటి యువతీ యువకుల్లో అత్యాశలు, స్వతంత్రంగా జీవించగలమనే మొండి ధైర్యం వారిని ఎలా తప్పుదారి పట్టిస్తున్నాయో అర్థం చేసుకోగలడు. మానమర్యాదలు కాపాడుకోవాలంటే ప్రస్తుత సమస్యకి ఒకటే మార్గం. దానిని ఎన్నుకొని మర్నాడే హైదరాబాద్కి ప్రయాణం కట్టాడు. లాయర్కి ఫోన్ చేసి వెళ్లి విషయం కనుక్కున్నాడు. లాయర్ కథనం ప్రకారం కట్నం రూపంలో వాళ్ళు ఇచ్చిన 5 లక్షలు కాక అదనంగా మరో 10 లక్షలు క్యాష్ సంధ్యకు ఇస్తే సమస్య పరిష్కారమవుతుంది. ఆయన ఏమాత్రం వెనకాడకుండా వారం తిరగకుండా డబ్బు సంధ్య పేరున బ్యాంకులో వేయడానికి ఒప్పుకున్నాడు. లాయర్ ద్వారా వివరాలు సేకరించాడు. అంతేకాదు, మాట నిలబెట్టుకున్నాడు. సంధ్య తల్లిదండ్రులకు నెమ్మదిగా అసలు విషయం తెలిసింది. డబ్బు కోసం ఆశపడి కూతురు చాలా పెద్ద తప్పు చేసిందని తల్లి బాధపడింది. ఇంక దీనిని ఎవడు పెళ్లి చేసుకుంటాడా అని ఆరాటపడసాగింది. తండ్రి ఆలోచనలు మరోలా ఉన్నాయి. డబ్బు ఆశ కాదు, అవసరం. అది ఎలా వచ్చింది అన్నది ముఖ్యం కాదు. పెళ్లి విషయమా? అదే చెప్పిందిగా, ప్రేమించిన వాడు పెళ్లి చేసుకుని అమెరికాకు తీసుకెళ్తాడని. భయమేముంది? ఇక డబ్బు సమయానికి అందడంతో ప్రదీప్కి మార్గం సుగమమైంది. సెప్టెంబర్ సెషన్లో జాయిన్ అవ్వడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం నాడు హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్ ఇండియా బోయింగ్లో బుక్ చేసుకున్నాడు. సెండాఫ్కి సంధ్య వెళ్ళింది. రెండు చేతులు పట్టుకొని ఆప్యాయంగా పలకరించాడు. నీ మేలు మర్చిపోను, త్వరలోనే అమెరికాలో కలుసుకుందాం అన్నాడు. సంధ్యకి గుండె గొంతుకులోకి వచ్చింది. ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరయ్యింది. పరస్పర విరుద్ధ భావాలు ముప్పిరిగొని బుర్ర తిరగసాగింది. అతను చేయి ఊపుతూ ముందుకు సాగిపోతున్నాడు. ఆమె అక్కడే ఉండిపోయి అంతా చూస్తోంది. కాని ఏమీ కనిపించడం లేదు. అంతరాత్మ ఘోషిస్తుంది. తప్పు చేస్తున్నావేమో తెలుసుకో అని హెచ్చరించబోయింది. కాని వక్రబుద్ధి దాని నోరు నొక్కేసింది. నువ్వెప్పుడూ ఇంతే, బాగుపడుతుంటే చూడలేవు అని నిందించింది. క్షణకాలం అంతా శూన్యం. సంధ్య టాక్సీ ఎప్పుడెక్కిందో బరువైన హృదయంతో ఇల్లు చేరుకుంది.
ప్రదీప్ విమానం దిగిన వెంటనే వాట్సాప్ చేశాడు, ప్రయాణం బాగా జరిగింది అని. రిసీవ్ చేసుకోవడానికి సీనియర్ ఫ్రెండ్ ఒకడు వచ్చాడని, ఇల్లు చూసుకునే వరకు అతనితోనే ఉంటానని చెప్పాడు. అంతరాంతరాలలో సంధ్యకి ఒక పక్కన బెరుకుగా ఉన్నా పైకి మాత్రం గంభీరంగా ఉంది. భౌతికంగా దూరం అన్న మాటే కాని వాట్సాప్, మెయిల్, స్కైప్ లాంటివి నేడు మనుషుల మధ్య దూరాన్ని మాయం చేశాయి. ఆగస్టు నెల అంతా ఇల్లు వెదుక్కోవటం, కాలేజీలో విషయాలు అవగాహన కోసం బిజీగా ఉన్నాడు ప్రదీప్. అయినా రోజు గంట సేపు అయినా సంధ్యతో చాటింగ్ అవుతూనే ఉంది. ఆ కారణంగా సంధ్యకి రాత్రిపూట నిద్ర ఉండడం లేదు. పగలంతా తన గదిలోనే నిద్రలో ఉంటుంది. రోజులు సాగిపోతున్నాయి. తన విషయంలో అమ్మకి నాన్నకి అభిప్రాయ భేదాలు వచ్చాయి. నిత్యం ఇంటిలో తగాదాలు, కీచులాటలు. నాన్నైతే ప్రదీప్ తిరిగి వచ్చి సంధ్యను పెళ్లి చేసుకుంటాడని, అమెరికాకు తీసుకెళ్తాడని గట్టి నమ్మకంతో ఉన్నాడు. ఎందుకంటే డబ్బు విషయంలో సంధ్య చేసిన త్యాగం మరవలేనిది. అమ్మ అలా కాదు, ఎప్పటి మాట 2 ఏళ్లు ఓపికతో వాడి రాక కోసం పడిగాపులు కాయాలి. ఈలోగా ఎన్ని మార్పులు వస్తాయో, అసలు తిరిగి వస్తాడా, పెళ్లి చేసుకుని తనతో తీసుకువెళ్తాడా, వెళ్ళాక వదిలేస్తే దీని గతి ఏం కాను, ఎన్నెన్ని కథలు వినడం లేదు. ఇలా ఆశలతో మగ్గడం కంటే మరో సంబంధం చూసి పెళ్లి చేయడం మంచిది అనే ఆలోచనతో ఉందామె. సంధ్య ఇంట్లో మామూలుగానే తిరుగుతోంది. తన గదిలోనే కాలక్షేపం చేస్తూ ప్రదీప్ ఫోన్ కోసం ఎదురుచూడటం నిత్య కార్యక్రమం. గంటల కొద్దీ అతనితో మాట్లాడడం. ఎప్పుడో గాని గది దాటి బయటికి రాదు. వచ్చినా వీధి గుమ్మం దాటి బయటికి పోయిన దాఖలాలు లేవు. ప్రదీప్కి క్లాసులు ప్రారంభమయ్యాక ఎక్కువ సమయం దొరకడం లేదు. అదీ కాక టైం వ్యత్యాసం ఒకటి. నెమ్మదిగా ఫోన్లు ఆదివారానికి పరిమితమయ్యాయి. సెలవుల్లో సైట్ సీయింగ్ అని, ఫ్రెండ్స్ని కలవాలని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ సంధ్యకేమీ తోచడం లేదు. అమ్మా నాన్న అట్టే వేధించకుండానే తన మానాన తనను వదిలేశారు. చూస్తుండగానే 3 సెమిస్టర్లు గడిచిపోయాయి. ప్రదీప్ 4వ సెమిస్టర్లోకి ప్రవేశించాడు. ఇంతవరకు తెచ్చుకున్న డబ్బు సరిపోయింది. ఇక పార్ట్ టైం జాబ్ చేసి తినడానికి ఉండడానికి సంపాదించుకుంటూ ప్రాజెక్టు వర్క్ పూర్తి చేయాలి. సంధ్యకి చాలా ఆతృతగా ఉంది. ఎంత వేగంగా అమెరికాకు వెళ్ళిపోదామా అని చూస్తుంది. ప్రదీప్కి ఇండియా వాళ్ళదే IT కంపెనీలో జాబ్ దొరికింది. చేస్తున్న పని బాగుందని వాళ్ళు కొంత జీతం కూడా ఇస్తున్నారు. కంపెనీ యజమాని కూతురు కూడా తనతోటే ఎంఎస్ చేసింది. ఆమె ద్వారానే ప్రదీప్కి ఉద్యోగం దొరికింది. సమయం దొరికినప్పుడల్లా ప్రదీప్ సంధ్యకి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. 6 నెలలాగి ఎప్పుడొస్తున్నావు, నాకింకా ఎదురు చూసే ఓపిక లేదు అని అడిగింది సంధ్య. ఇప్పుడే తిరిగి రావడానికి కుదరదు, వీసా సమస్యలు వస్తాయి. ఇక్కడికి తిరిగి రావడానికి పర్మిషన్ కావాలి. రూల్స్ చాలా కాంప్లికేటెడ్గా ఉన్నాయి. అన్నీ చూసుకుని వస్తాను. ఈలోగా నేను గతంలో పనిచేసిన కంపెనీ వాళ్లే నాకు జాబ్ ఇచ్చారు. జాయిన్ అయ్యాను. వాళ్ళ అమ్మాయికి నేనంటే చాలా ఇష్టం.
ఇద్దరం ఒకే ప్రాబ్లం మీద పనిచేస్తున్నాం. ఇలా రాస్తున్నానని అసూయపడకు. మా పరిచయం ఆఫీస్ వరకే పరిమితం. వాళ్ళు కోటీశ్వర్లు అని చెప్పాడు. అంతవరకు నిండు ధైర్యంగా ఉన్న సంధ్య మనసులో చిన్న అనుమాన బీజం పడింది. కానీ ఒక పక్క ప్రదీప్ నమ్మకమైన మనిషి, తనకి అన్యాయం చేయడని నమ్మకం కూడా ఉంది. తను ఆశించినట్టుగా కాక ఇంకా ఆలస్యం అవుతున్నందుకు కొంత నిరుత్సాహపడింది. ఉన్నట్టుండి ఒకనాడు ప్రదీప్ నుంచి పెద్ద మెయిల్ వచ్చింది. శాంతం చదివి మూర్ఛపోయింది సంధ్య. సంధ్య, తప్పనిసరి పరిస్థితుల్లో నేను మా బాస్ కూతుర్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. జీవితంలో ఎవరూ ఎదగని ఎత్తులకు ఎదగాలని నా చిరకాల వాంఛ. నా ఆశయం ఈ పెళ్లి ద్వారా తీరుతుందని నా విశ్వాసం. వాళ్ళు మొత్తం కంపెనీని నాకు అప్పగిస్తున్నారు. కాదనలేకపోయాను. నిన్ను మోసం చేయడం నా ఉద్దేశం కాదు. కానీ పరిస్థితులు నన్ను బంధించి వేశాయి. నువ్వు కూడా నాలాగే జీవితంలో చాలా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. కొంతసేపటికి తనను తను తమాయించుకుంది. బేష్ ప్రదీప్, నాకు బాగా బుద్ధి చెప్పావు. లోకంలో కుక్కకాటుకి చెప్పు దెబ్బ అంటారు, కానీ నువ్వు కొట్టింది చావు దెబ్బ అని వాపోయింది. ఇంత మోసం చేస్తావా అని కోపంతో ఊగిపోయింది. ప్రేమించిన వాడి కోసం తను చేయరాని తప్పు కూడా చేయడానికి సాహసించింది. ఆమెలో ప్రతీకార జ్వాల రగులుకుంది. జీవితంలో మోసపోయినప్పుడు ఒకప్పటి ఆడదైతే భగవంతుడు నా నొసటన ఇంతే రాశాడు అని ఏడుస్తూ కూర్చునేది. కాని సంధ్య నేటి మహిళ. సమాజంలో తన హక్కులను కాపాడుకోవడానికి పోరాటం చేయగల దిట్ట. ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. వెంటనే అమలుపరచడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. తను కూడా అమెరికా వెళ్ళాలి. అక్కడ ప్రదీప్ జీవితంలో అల్లకల్లోలం సృష్టించాలి. వాడి చేత్తో వాడి కంటినే పొడిచి గుడ్డివాడిని చెయ్యాలి. అంతవరకు తన కోపం చల్లారదు.
Kathamanjari మార్చ్ 2025 శ్రావ్య సంచిక.
మీరిప్పటిదాకా నేటి మహిళ కథ విన్నారు. రచన పాలేపు బుచ్చిరాజు. స్వరం సమ్మెట ఉమాదేవి.